హే గాయ్స్, మేము లాస్ట్ ఫ్రైడే అరుణాచలం వెళ్ళాము. ఇది మెయిన్ రాజగోపురము. లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఎక్కువ రష్ లేదు. అక్కడ చూస్తున్నారు కదా, అది ఫ్రీ లైన్. మేము వెళ్ళేది పర్ హెడ్ 50 రూపీస్ అన్నమాట. లోపలికి అలా వెళ్తూనే ఉన్నాము, కానీ ఎక్కడా కూడా ఒక 5 మినిట్స్ అలా నిలబడింది అయితే లేదు. ఎందుకంటే ఎక్కువ జనాలు లేరు. ఫ్రైడే ఈవినింగ్ అని కాబట్టి, అంటే దానికంటే 2 డేస్ ముందు పౌర్ణమి వచ్చింది కాబట్టి ఆ పౌర్ణమికి చాలామంది వచ్చారంట. సో ఇది లోపలికి వెళ్ళిన తర్వాత నార్మల్గా బయట నుండి నడుస్తూనే వెళ్ళాము, కానీ దర్శనానికి మాత్రం 2.5 అవర్స్ పట్టింది. అలాగే ఇక్కడ చూసుకుంటే రాజగోపురము ముందు వ్యూ చూపిస్తున్నాను. మనకు లోపలికి ఫోన్స్ అలా ఉంటవి, కాకపోతే అందరి ముందు వీడియో తీయలేము కాబట్టి లోపల చిన్న చిన్న క్లిప్స్ తీసాను. ఇది బయట రాజగోపురం ముందు. ఇక్కడ ఇది ఫ్రైడే నైట్. ఆల్రెడీ మా దర్శనం అయిపోయి మేము బయటకు వచ్చేసాము. ఇక్కడ బయటకి రాగానే మనకి ఇదంతా కనిపిస్తుంది. మేము అలా బయటకి వెళ్ళి అంతా తిరిగి వద్దాము అనేసరికి మాకైతే ఫుల్ వర్షం పడింది. ఎక్కడుండాలో తెలియక చాలామంది రాజగోపురం ముందు వేరొక ఇంకో చిన్నది గుడిలా ఉంటుంది, కానీ అందులో దేవుళ్ళు ఏముండవు. మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తాను చూడండి. అందరు అక్కడ కూర్చుండిపోయారు. అలాగే అందులో 2 ట్రాక్టర్స్ ఉన్నవి. ఆ ట్రాక్టర్స్ ఇందులో ఎందుకు పెట్టారా అని అనుకున్నాము. అంతలోనే తెలిసింది ఏంటి అంటే ఆ ట్రాక్టర్స్లో దేవుళ్ళను ఊరేగింపు చేస్తారు అని తెలిసింది. సరేలే ఇక్కడ దాకా వచ్చాం కదా చూద్దాము అనేసి అలాగే ఉండిపోయాము. దేవుళ్ళ ఊరేగింపు ఇప్పుడు మీకు చూపిస్తాను, చూసేయండి. అంత నైట్లో ఆ లైట్స్లో అమ్మవారు మాత్రం చాలా చక్కగా కనిపించారు. ఇది ఇంకో అమ్మవారు. ఈ అమ్మవార్ల నేమ్స్ నాకు తెలియదు, మీరు తెలిస్తే చెప్పండి. ఇంకా అరుణాచలం గురించి మంచి మంచి వివరాలు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.